హాయ్ అండి, ఈరోజు ఆనియన్ బోండా చేస్తున్నాను నేను. ఈ ఆనియన్ బోండాకి ఏంటంటే ఉల్లిపాయలు ఎక్కువ కావాలన్నమాట. అంటే ఆనియన్స్ ఎక్కువ కావాలి, ఆనియన్ బోండా కదా, అందుకని తక్కువ పిండి ఆనియన్స్ ఎక్కువ అన్నమాట. ఆనియన్స్ అన్నీ ఇలాగ సన్నగా కోస్తున్నాను అనమాట. అంటే సన్నగా పొడవుగా కోసుకోవాలి, ఇవి రేకలు రేకల్లాగా విడదీసేసి పెట్టుకోవాలి. ఇవన్నీ చక్కగా కోసేసిన తర్వాత ఇలాగ రేకల్లాగా విడదీసి పెట్టుకోవాలన్నమాట. ఇవి ఇవన్నీ ఆనియన్ బోండాల్లో చక్కగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ ఉంటాయి. ఇలా చేసుకుంటే మామూలుగా మనం పునుగులకైతే కనుక చిన్న సన్న సన్న ముక్కలు అయితే కోసుకుంటాము, అలా కోసుకోవచ్చు వాటికైతే. ఈ ఆనియన్ బోండాకు మాత్రం ఉల్లిపాయలు అయితే ఇలా పొడవుగానే కోసుకోవాలండి, బాగుంటాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇలా చేయడం వలన. దీనికి ఏంటంటే ఇడ్లీ పిండి ఉన్నా పర్వాలేదు, దోశ పిండి ఉన్నా పర్వాలేదు, అలాగే సుజీ రవ్వ కొంచెం ఉన్న సుజీ రవ్వతో కూడా చేసేసుకోవచ్చు ఈ ఆనియన్ బోండాలు. మీకు కావాలంటే సుజీ రవ్వతోటి ఇంకోసారి చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను చిన్న కప్పుతోటి రెండు కప్పులు ఇడ్లీ పిండి తీసుకున్నాను, కప్పున్నర మైదా తీసుకున్నానండి. నాకు ఏంటంటే ఇది టిఫిన్ సెంటర్ స్టైల్లో చేయాలి కాబట్టి అన్నీ నేను పర్ఫెక్ట్గా చేసి చూపిస్తున్నాను. ఇంకా మైదా వాడకూడదు అలా అనుకుంటే మీరు గోధుమ పిండి అయితే వాడుకోండి. ఇలాగా వాటర్ ఎక్కువ వేసుకోకుండా ఇలా ఫస్ట్ కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలన్నీ ఇలాగ రేకల్లాగా చేసుకున్నాం కదండి, ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఆ ఉల్లిపాయలన్నీ రేకలు రేకల్లాగా కోసుకుంటే భలే ఉంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఆనియన్ బోండా. ఇలా వేసిన తర్వాత రెండు పచ్చిమిరకాయలు కూడా నేను సన్న ముక్కలు కోసుకున్నాను. కరివేపాకు అలాగే పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర వేయడం వల్ల చక్కగా భలే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. బోండాలు చాలా బాగుంటాయి. రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత జీలకర్ర జీలకర్ర కొంచెం సోడా ఉప్పు అండి. ఈ సోడా ఉప్పు ఏంటంటే మీకు నచ్చకపోతే వేసుకోకండి. నేను టిఫిన్ సెంటర్ స్టైల్లో చూపించాలి కాబట్టి నేను పర్ఫెక్ట్గా అన్నీ యాడ్ చేసి చూపిస్తున్నాను. సోడా ఉప్పు వేయకపోయినా కూడా బోండాలు అయితే చాలా బాగుంటాయి. బాగా రావేమో అని అనుకోవద్దు మీరు, మీకు నచ్చకపోతే వేసుకోకండి, పర్వాలేదు. ఇలాగ ఓ పక్కకు పెట్టేశాను పిండి. ఎక్కువ నానాల్సిన అవసరం లేదండి, భలేగా రెండు నిమిషాల్లో అది పిండి నానిపోతుందండి. ఆయిల్ పెట్టేసుకొని మనం ఆయిల్ హీట్ ఎక్కేలోపు పిండి అయితే నానిపోయిద్దండి. భలే తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా పునుగులు చేసుకుంటే మనం ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అలా పక్కకు పెట్టుకోవాలి, అప్పుడే అవి చక్కగా వస్తాయి అన్నమాట. ఆనియన్ బోండాకి అలాంటి అవసరం ఏమీ లేదు. ఇలాగ ఒక చిన్నది వేసి ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా అన్నీ ఆనియన్ బోండాలు రెడీ చేసేస్తున్నాను అనమాట.
ఇలాగా ముద్దలాగా తీసుకోవాలన్నమాట, బాల్స్ లాగా రావాలి. మనం రేకల్లాగా కోసాం కాబట్టి గుండ్రంగా అయితే ఏమీ రావు, కానీ ఇలాగా యాడ్ చేసేసుకోవడమే. మామూలుగా మనము బోండాలు వేస్తాం కదా, అలాగా తీసేసుకొని చెయ్యి అయితే తడుపుకోవాలండి. అదిగో అక్కడ పక్కన వాటర్ పెట్టుకున్నాను కదా, చూసారా మీరు? చెయ్యి తడుపుకుంటేనే నీట్నెస్గా వస్తాయండి, నీట్గా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఫస్ట్ ఆయిల్లో మనం యాడ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొక వాయి రెడీ చేసుకోవాలి మనం. అన్నీ ఇందులో వేసేస్తున్నాను నేను ఆయిల్లో. చాలా బాగా వస్తాయండి, కరకరలాడుతూ వస్తాయి. ఈ సోడా ఉప్పు అనేది మీకు నచ్చకపోతే అసలు వేసుకోకండి, పర్వాలేదు. వేసుకోకపోయినా కూడా చాలా బాగా వస్తాయి. ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి ఫస్ట్. ఇవన్నీ పక్కన పెట్టుకు అదే చిల్లుల బౌల్ ఉంటుంది కదా, అందులో పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఉంటే కిందకి దిగుతుంది. అన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం పిండి ఉంది కదండి, అవి కూడా బోండాల్లాగా చేసేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇలాగా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మిగిలిన పిండి ఉంది కదా, ఇంకో వాయికి రెడీ చేస్తున్నాను అనమాట. స్టవ్ కానీ ఆయిల్ వేడెక్కింది అనుకోండి, సిమ్లో పెట్టేయండి. ఇంకా ఎక్కువ వేడి ఉంది అనుకుంటే కనుక ఆపేసేయండి. ఆపేసి మళ్ళీ వెలిగించుకోవచ్చు స్టవ్. ఈ నూనె బాండి అనేది మాత్రం వెనక్కి పెట్టుకోండి కొంచెం. నాకు వీడియో రికార్డ్ అవ్వాలి కాబట్టి నేను కొంచెం ముందుకు పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వాయి తీసి పెట్టుకున్నాం కదా పక్కన, అవి ఇప్పుడు వేసుకున్న వాయి రెండు కలిపి చక్కగా సిమ్లో పెట్టుకొని లోపలంతా ఫ్రై అయ్యేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు అలా ఫ్రై చేసేసుకుంటే, మాకు కిటికీలో నుంచి వెలుగు ఎక్కువ పడుతుందన్నమాట, అందుకే ఇలాగ తెల్ల తెల్లగా వెలుగు ఎక్కువ కనిపిస్తుంది. కిటికీలో వెలుగు అనేది ముందుకు పడుతుంది, బాగా వెలుగు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఎంతవరకు ఫ్రై అయినాయో అవి చూసుకొని తీసేసుకోవడమే. లోపల కూడా ఫ్రై అవ్వాలండి బాగా చక్కగా. కానీ వేడి మీద కంటే కూడా రెండు నిమిషాలు అలా చల్లగా పక్కన పెట్టాము అంటే సూపర్గా అసలు కరకరలాడుతూ ఉంటాయండి ఆనియన్ బోండా, చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. అందులోకి పల్లీ చట్నీ అయితే ఇంకా బాగుంటుంది.
ఇలాగ రెడీ అయిపోయాయండి. అన్నీ ఒక బౌల్లోకి తీసేసాను నేను. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇది ఆయిల్ తినకూడదు అనుకుంటే మాత్రం ఎయిర్ ఫ్రైయర్ వస్తున్నాయి కదండి, అందులో కూడా చేసుకోవచ్చు చక్కగా. ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ఇవాళ రేపు ఆయిల్ ఫుడ్ అయితే ఎవరూ తినట్లేదు కాబట్టి మీకు నచ్చితే అలా కూడా చేసుకోండి. నేను కూడా అప్పుడప్పుడు చేస్తుంటాను, అందులో బాగుంటాయి. ఏదైనా ఆయిల్ తినకూడదు అనుకున్నప్పుడు అందులో చేస్తానన్నమాట. ఆయిల్ ఉండదు కానీ బాగా వస్తాయండి. అందులో కూడా వడలు కూడా చేసేసుకోవచ్చు ఆయిల్ లేకుండా. ఇప్పుడులో ఏంటంటే ఆయిల్ అసలు తినకూడదు అనమాట. తిన్న తర్వాత కూడా మనం బయటికి వెళ్ళినా కానీ దాహం వేస్తున్నట్టు అలాగా ఉంటుంటుంది. ఆయిల్ అయితే ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత మంచిదండి.
Where you